CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శివ భక్తుడు రుక్కు ఆధ్వర్యంలో పొన్నియమ్మన్ కోవిల్ స్ట్రీట్లో ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా అన్నప్రసాదం అందిస్తారు. ఈ సంవత్సరం చిత్రా పౌర్ణమి సందర్భంగా 400 మందికి అన్నప్రసాదాలు అందించారు. ఆయన మాట్లాడుతూ గత ఒక సంవత్సరంగా ఈ అన్నదానం చేస్తున్నామని ఆయన మీడియాకు తెలిపారు. ఇలాంటి సేవలు మరెన్నో యూత్ అందరూ చేయాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో శివభక్తులు ఆర్ముగం, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. తిరువన్నామలై శివుడి అనుగ్రహం అందరూ పొందాలని, ఇలాంటి మరి ఎన్నో సేవలు చేయాలని అందరికీ విన్నవించారు.
హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. జై బోలో సాయినాథ్ మహారాజ్ జై. ఈరోజు చిత్రా పౌర్ణమి పురస్కరించుకొని మన పుణ్యమ్మ కోయిల్ స్ట్రీట్లో ప్రతి పౌర్ణమి ఇక్కడ అన్నప్రసాదం సుమారు ఒక 250 మందికి చేయడం జరిగింది. ఈరోజు కొంచెం ఎక్కువగానే చేయడం జరిగింది. అలాగే ప్రతి 2 నెలలకు ఒకసారి తిరువన్నామల క్షేత్రంకి మనం అన్నప్రసాదం చేసుకొని తీసుకొని పోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలంతా చేసుకొని తీసుకొని వెళ్తుంటే సాక్షాత్తు పరమేశ్వరుడు ఒక అనుగ్రహంతో జరిగే ఒక కార్యక్రమాలు ఇవన్నీ. ఇవంతా యువత ముందుకు తీసుకొని ఇలాంటి కార్యక్రమాలని చేసుకుంటూ పోవాల్సిందిగా ప్రార్థన. అన్నప్రసాదం అంటే ఒకరు కడుపు నింపితే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఆనందిస్తాడు. సాక్షాత్తు శివుడే చెప్పిన విధానం ఏమంటే, నేను అక్కడ లేదు ఇక్కడ లేదు, నువ్వు ఎవరైతే ఆకలి అన్న వాడికి పట్టిన అన్నం నువ్వు ఆకలి తీరిస్తే అందులో నేను ఉండాలని సాక్షాత్తు శివుడే చెప్పిన ఒక వాక్యం శివపురాణంలో. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమం రానున్న రోజుల్లో చేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటే మంచి స్ఫూర్తిగా బాగుంది. కావున ప్రతి పౌర్ణమికి మన పుణ్యమ్మ స్ట్రీట్లో మన బజారు వీధిలో ఇక్కడ అన్నప్రసాదం ప్రతి పౌర్ణమి జరుగుతుంది. కావున హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. జయబలో సాయినాథ్ మహారాజ్ జై.